Hi friends, నేను మీ అనిల్, Vyas Vlogs ఛానల్కి welcome. ఈ వారం ఇంకొక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందు వచ్చేస్తున్నా. అదేవిధంగా మొట్టమొదటిసారి ఎవరైనా మన వీడియోని చూస్తూ ఉంటే వెంటనే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. సో వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే ఆ కంటెంట్ అనేది మిస్ అయిపోతుంది. మధ్యలో నేను ఆ చరిత్ర ఎవరు కట్టారు, ఎలా కట్టారు, ఎప్పుడు కట్టారు, ఇదంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోతూ ఉంటాను. సో వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా వెంటనే ఇంకా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Love you all.
Okay friends, మనం చూస్తున్నటువంటిది pampanur గ్రామం. సో అనంతపూర్ నుండి ఇక్కడికి ట్వంటీ వన్ కిలోమీటర్స్. సో మనకి ఆపోజిట్లో కనిపిస్తున్నటువంటిది ఆర్చ్, కొత్తది ఇంకా కడుతూ ఉన్నారు. అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple కి వెళ్ళేది. సో దానికి ఆపోజిట్లోనే మనకు ఒక దారి ఉంది. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు
Shri Malahobila Lakshmi Narasimhaswamy ఆలయమునకు పోవు దారి. సో మన temple కి ఆపోజిట్లో ఏదైతే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple కి ఆపోజిట్లోనే ఇలా దారి ఉంటుంది.
మనం వెళ్తూ ఉన్నాం ఆ దారిలో. సో ఇక్కడ నుండి అక్కడ ఒక చిన్న గుట్ట కనిపిస్తుంది. సో అక్కడ వరకు మనం వెళ్ళాలి. సో హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది. దారిలో వెళ్తూ ఉన్నారు, దారి బాగానే ఉంది. సో నడిచి కూడా కొంతమంది వస్తూ ఉన్నారు. బైక్లో వెళ్తే జస్ట్ మనం ఒక టూ మినిట్స్లో అక్కడికి చేరుకోవచ్చు.
సో అభయాంజనేయ స్వామి దేవస్థానం ఇక్కడ చూడొచ్చు. ఒక నిమిషం నిలుపు. సో మనకు ఊర్లో నుండి ఇక్కడికి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలా ఉంటుంది, పెద్ద లాంగ్ ఏం లేదు. సో ఇక్కడ అభయాంజనేయ స్వామి temple కూడా ఉంది, చూసే ప్రయత్నం చేద్దాం ఒక నిమిషం. సో శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం.
ఈ temple యొక్క చరిత్ర మనకు తెలియదు కానీ అయితే ఇది కూడా చాలా పాతగానే ఉంది temple. సో స్వామివారి దర్శనం తర్వాత మనం ఇంకా lakxminarasimhaswamy temple కి వెళ్ళబోతున్నాం. అయితే ఇక్కడ ఒక చిన్న తేరు కూడా ఉంది. సో జాతరలు జరుగుతాయి అనుకుంటా ఇయర్లీ వన్స్.
హనుమాన్ temple ని దాటుకున్న వెంటనే మనకి ఒక హండ్రెడ్ మీటర్స్ అలా సో ఇక్కడ మనకు ఒక దారి కనిపిస్తుంది, చూడొచ్చు. సో ఆ టెంపుల్కి వెళ్ళే దారి చాలా అద్భుతమైనటువంటి ప్లేస్, ఎవరైనా రావచ్చు. సో నేను నడిచే వెళ్తున్నాను, సో మీకోసం మీరు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు నేను కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ మన స్టెప్స్ ముందు ఉన్నాను. చాలా స్టెప్స్ ఉన్నాయి, నడిచి వెళ్ళొచ్చు. సో మంచి ఫీల్ ఉంటుందనేసి మీకు చూపించే ఉద్దేశంతో ఇది పాత దారి అనమాట. సో అలా వెళ్తే బైక్ ఉంది. సో బైక్లో మనం డైరెక్ట్ temple వరకు వెళ్ళొచ్చు. కానీ మనం ఎలా వెళ్ళి ప్రయత్నం చేద్దాం, చూద్దాం ఒకసారి ఎలా ఉంది ఏంటి అని. సో రండి వెనకంటి. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే మన స్వామివారితో మనం ఆ చరిత్ర ఏంటి అనేసి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయించాము. సో ఆయన కూడా చాలా బాగా చెప్పారు. ఇది కూడా చాలా పెద్ద చాలా పాత temple అనే చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడు సగంలోకి వచ్చాం. లొకేషన్ అయితే చాలా వండర్ఫుల్గా ఉంది. సో మధ్యలో ఇలాంటి చెట్లు కూడా ఉన్నాయి, because ఇది ఉపయోగించారు అనమాట. ఇప్పుడు వెహికల్స్ వచ్చాయి కదా, సో డైరెక్ట్ అలా వెళ్ళిపోతారు. కొంతవరకు ఇది కొంచెం పాడుపడిందనే చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ చూడండి మీరు చెట్లు ఎలా కాసాయో. సో దారిలో రెగ్యులర్గా మనుషులు నడిస్తే చెట్లు ఉండవు, బట్ అయితే ఇక ఉన్నాయంటే రెగ్యులర్గా మనుషులు ఏం చేస్తున్నారంటే బైక్తో డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు అలా. సో మీరు చూస్తూ ఉన్నారు కదా, రండి. కొంచెం కష్టంగా ఉంది, బట్ అయితే చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ వచ్చేయచ్చు. సో ఎవరైతే పంపనూరుకు సంబంధించి వచ్చినప్పుడు సో ఈ టెంపుల్ని మిస్ అవ్వకుండా చూడండి. సైడ్ లొకేషన్స్ కూడా అంత అద్భుతంగా ఉన్నాయి. సో ఇదంతా కూడా అడవే అనమాట. మీరు చూడవచ్చు బ్యాక్ సైడ్ మనం వచ్చిన దారి అది, ఇదంతా అడవే. సో చాలా బాగుంది, రండి. malahobila lakshmi narasimhaswamy యొక్క చరిత్ర మనం తెలుసుకోబోతున్నాం. సో ఇది వీళ్ళంతా దాతలు అనమాట, ఎవరైతే ఈ గుడికి నిర్మాణంలో అంటే రీసెంట్గా కొన్ని కన్స్ట్రక్షన్ చేశారు. సో ముందు కట్టిన వాళ్ళు ఎవరంటే ఎవరైతే శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారో సో ఆ కాలంలోనే నిర్మించినటువంటిది. సో మన చరిత్ర స్వామివారు చెప్పారు కాబట్టి చెప్తున్నాం. సో మనం ఆల్మోస్ట్ ఆల్ రీచ్ అయిపోయినాం temple దగ్గరికి, మీరు చూస్తున్నారు. సో మనకి ఇక్కడ ఒక చిన్న ఆర్చ్ లాగా కనిపిస్తుంది. ఇది రీసెంట్ కట్టడం అనుకుంటాను. అయితే temple లోన చాలా పాతది, మిస్ అవ్వకుండా చూడండి. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ ఒకటి కొలను. సో ఇది ఎవరో మనుషులు నిర్మించినటువంటిది కాదు, సో ప్రకృతి వలన వచ్చినటువంటిది. ఎందుకంటే ఏ రాతితో కట్టడం కాదు, రాయిలో నుండి ఒక చిన్న బొక్క ఏర్పడి సో అక్కడ ఉన్నటువంటి ఇది. అయితే ఇక్కడ ఏదో కట్టారు కదా, అది విశిష్టత అనేది పోయిందనమాట, పాత లుక్ అనేది. సో నేను వెళ్తూ ఉన్నాను temple దగ్గరికి, మీరు చూస్తూ ఉన్నారు. మంచి ప్లేస్, మిస్ అవ్వకుండా ఇక్కడికి వచ్చేయండి ఎవరైనా కానీ.
సో ఇక్కడ స్వామివారిని malahobila స్వామి అంటారు. సో అయితే మనం లాస్ట్ టైం కదిరికొండ sri laxminarasimhaswamy temple చూసాం కదా, సో సేమ్ స్టోరీనే. అయితే స్వామివారు అక్కడ ఒక పాదం, తర్వాత ఇక్కడ ఒక పాదం, దీని నుండి అహోబిలంకి వెళ్ళి అక్కడ స్థిరపడ్డాడని చెప్తూ ఉన్నారు. అయితే మన కదిరికొండ ఏదైతే మనకి స్టోరీ ఉందో సో యాజ్ it is అదే. అయితే అక్కడ ఒక పాదం, ఇక్కడ ఒక పాదం, ఇంతకు ముందు పాదాలు మాత్రమే ఉండేవంట. అయితే ఇక్కడ తర్వాత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మనం ఇప్పుడు లోనికి వెళ్ళి స్వామివారిని చూసే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా. సో మనం చూస్తున్నాం కదా ముందర సో ధ్వజస్తంభాలు చూపించు. సో చాలా సో చాలా పురాతనమైనటువంటిది. ఓకే, సో malahobila స్వామి temple ఇది. సో ఆ పేరు కూడా స్వామివారిని అడుగుదాం, సో ఎందుకు ఈ పేరు వచ్చింది ఇదంతా కూడా. సో చూద్దాం, లోనికి వెళ్ళి ప్రయత్నిద్దాం.
అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే చాలా మండపాలు ఉన్నాయి, మీరు చూడొచ్చు ఒకసారి ఇవన్నీ చూడండి. సో మండపాలు చూస్తూ ఉన్నారు కదా, ఇవన్నీ ఒక జాతర టైంలో ఫిల్ అవుతాయి అనుకుంటా. సో అంటే రూమ్స్ అనమాట. అప్పట్లో రూమ్స్, ఇప్పుడు ఉన్నటువంటి రూమ్స్ ఆ రూమ్స్కి డిఫరెన్స్ కదా. సో ఆ కాలంలో నిర్మించినటువంటివి సో కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. అయితే ఈ రూట్ ఇప్పుడు మనం నేను చూపిస్తున్నాను కదా, ఆ రూట్ ఏంటంటే లక్ష్మీమాత temple ఉంది. సో దానికి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం మనం. సో ముందుగా స్వామివారిని దర్శించుకుందాం. అయితే ఇక్కడ మనం వెళ్ళినప్పుడు క్లోజ్ ఉంది. అయితే స్వామివారిని రిక్వెస్ట్ చేసి ఆయన్ని మళ్ళీ ఈ మీకు చూపించే ఉద్దేశంతో ఈ టెంపుల్ని ఓపెన్ చేయించడం జరిగింది. సో మిస్ అవ్వకండి, చూడండి లాక్ ఉంది ఇక్కడ. సో స్వామివారు మళ్ళీ వెళ్ళి నేను తీసుకొచ్చాను. యూట్యూబ్ పర్పస్ అంటే ఆయన కూడా ఒప్పుకొని దీన్ని చూపించే ప్రయత్నం చేసాం మనం అద్భుతంగా. సో స్వామివారు కూడా వచ్చారు. స్వామివారితో చరిత్ర ఏంటనేసి నేను అడిగాను. సో మీరు మిస్ అవ్వకండి, చూడండి. అయితే మీరు చూసినట్లయితే ఇక్కడ మనం గర్భగుడిలోకి వెళ్ళక ముందే ముందు ఉన్నటువంటి మండపంలో సో ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి. దీని గురించి కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో గురువు గారిని. అయితే మీరు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కింద pampanur ఏదైతే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple ఉందో, సో దాని నిర్మాత ఎవరంటే శ్రీకృష్ణదేవరాయల గురువు వ్యాసరాజులు. సో ఈ విగ్రహాలు కూడా మోస్ట్లీ ఇక్కడ ఏవైతే ఉన్నాయో సో ఈ temple కూడా మోస్ట్లీ ఆయన ద్వారానే నిర్మించబడింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ పూర్వీకులు అని చెప్పారు కనుక. సార్ మీరు ఇక్కడ చూడొచ్చు మధ్యలో ఉయ్యాల ఉంది. సో ఈ యొక్క సీజన్లో విశేషంగా ఇక్కడ పూజలు జరుగుతాయి, at the same time festivals జరుగుతాయి. సో గరుడ వాహనం స్వామివారిది మీరు చూస్తూ ఉన్నారు, వెనకాల స్వామివారి చిత్రపటం.
మొత్తం కన్స్ట్రక్షన్ అంతా మీరు చూడొచ్చు. ఇదంతా కూడా ఓల్డే. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే తెలుసు కదా, విజయనగర సామ్రాజ్య చిహ్నం ఏదైతే ఉందో మనం మనం ఇదివరకే చాలా వీడియోస్లో మన వీడియోస్లో చూసాం. సో ఈ సింబల్ ఏదైతే ఉందో ఇది.
సో ఇది మెయిన్ గర్భద్వారం, స్వామివారి ఆలయంలోకి లోపలికి వెళ్ళటానికి చూపించు. సో స్వామివారి దివ్య స్వరూపం మీరు చూడొచ్చు వెనక్కి.
కామహరణం సర్వభ్యానివారణం సమస్తపాపక్షయమలహో laxminarasimhaswamy పాదోదకపాదం
మీరు చూస్తూ ఉన్నారు స్వామివారి విగ్రహం. ఇది ఇరవై ఐదు సంవత్సరాల కింద నిర్మించినటువంటిది.
సో మనకి సో మనకి ఇక్కడ గర్భగుడిలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో మొదటి ద్వారం ఏదైతే ఉందో మండపం ఉందో ఆ మండపంలో ఇక్కడ మనకి ఇక్కడ చాపం అనేది ఇక్కడ వాళ్ళు చెక్కడం జరిగింది పూర్వీకులు. చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ స్వామివారు ఉన్నారు, సో పూజారి. సో ఆయన ఈ temple ఎప్పుడు నిర్మించారు, సో ఈ టెంపుల్కి ఉన్నటువంటి విశిష్టత ఏంటి అని చెప్పబోయే ప్రయత్నం చేస్తున్నాడు. సో మీరు చెప్పచ్చు.
అహో వీర్య మహోశౌర్య మహాబాహుపరాక్రమ narasimha పరం దైవ మహోబల మహోబలం. ఇక్కడ శ్రీ మహావిష్ణువు narasimha ధరించినప్పుడు భూమి మీద మొట్టమొదటిగా ఈ క్షేత్రం యందు కుడిపాదం దక్షిణ దిశగా మోపి హిరణ్యకశిపుని సంహరించడానికి స్వామివారు వెళ్ళారనమాట. ఈ క్షేత్రం యందు కుడిపాదం దక్షిణ దిశగా మోపి హిరణ్యకశిప సంహారం తర్వాత అహోబిలంలో నవనారసింహులుగా వెలిశారనమాట. అక్కడి నుంచి అవతారాన్ని చాలిస్తుండగా స్వామివారు ఇక్కడే పెన్నా నది తీరాన ఉరవకొండ ప్రాంతం యందు స్వామివారు కుడిపాదమే ఉత్తర దిశగా మోపి అవతారాన్ని చాలించి తిరిగి వైకుంఠానికి వెళ్ళారు స్వామివారు. ఈ క్షేత్రానికి malahobila క్షేత్రమని పేరు. మల అంటే కొండ అని, బిలం అంటే స్వామివారి పాదం కింద బిలముంది కాబట్టి ఈ క్షేత్రానికి malahobila క్షేత్రమని పేరు. ఇక్కడ స్వామివారి పై విగ్రహ ప్రతిష్ట రెండు వేలలో ప్ర ప్రతిష్టాంతం జరిగింది. పూర్వానికి స్వామివారి పాదం ఒక్కటే ఉన్నది. అప్పటికి విజయనగరం రాజుల వాళ్ళ పూర్వీకులు ఈ క్షేత్రాన్నంతా నిర్మించారనమాట. ఇక్కడ స్వామివారి ఉత్సవాలు వచ్చేసి పాల్గొన మాస శుద్ధ నవమి నుండి విధియ వరకు తొమ్మిది రోజుల పాటు విశేషంగా జరుగుతాయి. అందులో అందులో మరీ విశేషంగా మూడు రోజుల పాటు స్వామివారి కళ్యాణోత్సవం, రథోత్సవం ఇక్కడ ప్రాంతీయ సాంప్రదాయ ప్రకారం ఎద్దుల పరసని విశే చాలా విశేషంగా జరుగుతుందన్నమాట.
సో మామూలుగా ఈ, ఈ వీక్లీ ఉంటుంది కదా, ఏ వీక్ ఇక్కడ ఎక్కువ జరుగుతుంది స్వామి?
ఇక్కడ స్వామివారికి విశేషంగా శనివారం రోజు వారి ఇంటి దేవుడు భక్తులంతా విశేషంగా వస్తుంటారు పూజలు.
సో స్వామివారి విశిష్టత ఏంటంటే ఒక పవర్ ఉంటుంది కదా, ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ఇవ్వటం, లేకుంటే ఏదైనా ఆరోగ్య ప్రాప్తి చేయటం ఇట్లాంటి. సో స్వామివారికి ఉన్నటువంటి పవర్ ఏంటి
ఇక్కడ స్వామివారు ఏ కోరిక కోరుకున్నా కానీ తప్పక నెరవేరుస్తారు నెరవేరుస్తారు.
నెరవేరుస్తారు. సో ఇక్కడ కొంతమంది పుట్టినెంటుకలు ఇవన్నీ కూడా తీపిస్తూ ఉన్నారు.
ఇక్కడ ఇంటి దేవుని వాళ్ళంతా పుట్టింటికలు, పిన్నిండ్లు, నామకరణాలు, మహోత్సవాది కార్యక్రమాలన్నీ ఇక్కడే జరిపించుకుంటారు.
ఓకే, సో ఇది ఎవరి ఆధ్వ ఆధ్వర్యంలో ఉంది ప్రజెంట్?
ఇక్కడ
అంటే ఇది గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉందా లేదంటే మీరు ఎవరైనా చూసుకుంటున్నారా?
ఎండో ఎండో ఎండోమెంట్ ఆఫీ ఎండోమెంట్ ఆధ్వర్యంలోనే ఉంది స్వామి.
సో మీరు ఇక్కడ పూజారి.
ఇక్కడ ఇక్కడ నాన్నగారు ఉన్నారు, నేను సహాయంగా ఉన్నాను.
Okay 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 Swamy, thank you. So ఎవరైనా మనకి ఈ సరౌండింగ్కి వస్తే మీరు ఖచ్చితంగా ఈ temple ని దర్శించండి. ఎందుకంటే సో కింద ఒక temple కూడా చూసాం మనం, సో దానికంటే కూడా పెద్దగా ఉంది. So at the same time చాలా పురాతనమైనటువంటిది. ఇప్పుడే మనం చా ఇప్పటికే మనం చాలా విజయనగర సామ్రాజ్యం ఆ రాజులు ఏవైతే నిర్మించారో టెంపుల్స్, సో ఇప్పటికే చాలా తీసాం. సో ఆ టెంపుల్స్లో ఇది కూడా ఒకటని మనం చెప్పుకోవచ్చు. సో ఇంకా ముందర చాలా విషయాలు ఉన్నాయి. సో వీడియోని కూడా ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ముందు ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. సో బయట కొన్ని అవి కూడా మేము చూపించే ప్రయత్నం చేస్తాం. ఓకే ఓకే స్వామి. స్వామి వీళ్ళు ఎవరు చెప్పగలరా?
ఇక్కడ పన్నెండు మంది వీళ్ళ ఆళ్వార్లని స్వామివారి ఆళ్వార్లు, స్వామివారి భక్తులు అంతా ఆళ్వార్లు,
పన్నెండు మంది ఆలవార్లు. సో ఈ సైడ్ ఉన్న వాళ్ళు అంతా ఆలవార్లు, అంటే వీళ్ళు స్వామివారికి సహాయకుల, భక్తుల?
స్వామివారి భక్తులు అన్నమాట.
ఓకే ఓకే స్వామి. సో హనుమంతుడు చూడొచ్చు ఇదంతా కూడా. సో వీళ్ళంతా కూడా స్వామివారి భక్తులు. సో వీరిని ఆలవార్లు అంటారంట. సో ఇప్పుడే స్వామివారు చెప్పారు కదా. Okay friends.
Okay, so గుళ్ళోనంటే మనం బయటకు వచ్చేసాం, మీరు చూస్తూ ఉన్నారు. సో గుడి ముందు ఇది ద్వారపాలకులు. సో గుడి ముందు జస్ట్ ఊరినే మీకోసం జస్ట్ అక్కడికి వెళ్ళే ఫీలింగ్ మీకు కలిగించడానికి సో ముందు ఉన్నటువంటిది. సో ఏదైతే గుడికి లెఫ్ట్ సైడ్లో మనకి ఈ లెఫ్ట్ సైడ్లో నుండి మనం లక్ష్మీమాత టెంపుల్కి వెళ్ళాల్సి ఉంటుంది. చూద్దాం ముందుకెళ్ళి. సో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటిది ఏంటంటే ఈ దక్షిణ ద్వారం ఉంటుంది కదా, ఏదైతే వైకుంఠ ద్వారం, వైకుంఠ ఏకాదశి రోజు ఓపెన్ చేస్తారో ఆ ద్వారం కూడా ఇక్కడ ఉంటుంది. సో ముఖ్యంగా అప్పట్లో బా ఆ సమయంలో మంచి విశేషంగా పూజలు జరుగుతాయి. ఇదంతా కూడా ఓల్డ్ కట్టడమే మీరు చూస్తూ ఉన్నారు. సో బ్యాక్ సైడ్ కూడా మీరు హ్యాపీ చూడొచ్చు అనమాట, అబ్జర్వ్ చేయండి బాగా.
ఇక్కడంతా మీరు చూడొచ్చు, చాలా ప్రశాంతంగా ఉంది. సో ఇవేవైతే ఈ మండపాలు ఉన్నాయో దీని కింద చాలా చల్లగా కూడా ఉంది. పాత కట్టడం కదా, ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ బస చేయొచ్చు, హ్యాపీగా ఉంటుంది. సో ఇది స్వామి గర్భగుడి వెనుక ఉన్నటువంటి ప్లేసు చూడొచ్చు. ఇక్కడ గోవిందనామాలు ఉన్నాయి విశేషంగా. సో ముందుకెళ్ళి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. సో మనం ఇలా వెళ్ళాలి లక్ష్మీమాత టెంపుల్కి. ముందుకెళ్తూ ఉన్నాను. చాలా రూమ్స్ ఉన్నాయి ఇక్కడ అవైలబుల్లో, ఎందుకంటే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తారన్నమాట. ముందుగానే మనం అడిగి తీసుకోవాలి. సో ఇదేంటంటే మంచి లొకేషన్ ఉంది. సో దాన్ని చూపించడానికి మాత్రమే ప్రయత్నించాను. మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక రూమ్ కూడా ఉంది. ఇదంతా అడవి అనమాట వన్స్ అపాన్ టైం. సో ఇప్పుడు మెల్లమెల్లగా ఇది అయిపోయింది. సో రిటర్న్ వెళ్తూ ఉన్నాను. సో మనం అమ్మవారి temple దగ్గరికి వెళ్తూ ఉన్నాం, మీరు చూస్తూ ఉన్నారు.
ఓకే, స్వామివారి టెంపుల్కి ఏదైతే వాయువ్యంలో బ్యాక్ సైడ్ అనమాట. సో వాయువ్యంలో ఇక్కడ మనకి లక్ష్మీమాత అమ్మవారి temple ఉంది. చూద్దాం, ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది.
బైక్లో వస్తే డైరెక్ట్ మనం temple వరకు వచ్చేయచ్చు. మీరు చూస్తూ ఉన్నారు కదా, రోడ్డు కూడా చాలా బాగుంది, సిమెంట్ రోడ్డు ఉంది.
బట్ బయట షెడ్ వేశారు.
అయితే మనం వచ్చేసాం లక్ష్మీమాత అమ్మవారి temple దగ్గరికి. మన వీడియోలో మొట్టమొదటిసారి అమ్మవారి temple చూపిస్తున్నాం, లక్ష్మీమాత temple. విగ్రహం చాలా పెద్దగా ఉంది, మీరంతా చూడొచ్చు అనమాట. మొట్టమొదటిసారి మన వీడియోస్లో లక్ష్మీమాత టెంపుల్ని చూడ చూపించబోతూ ఉన్నాను.
ఓం శుక్లపక్షం ఓం పుణ్యకాలికం విశేష విశిష్టాయ అస్యాం శోభాజితో మహాలక్ష్మి.
అయితే మనకి లక్ష్మీమాత అమ్మవారి టెంపుల్కి బ్యాక్ సైడ్లో ఇక్కడ మనకి ఒక మల్లెపూల చెట్టు కూడా ఉంది. ఇవి కొంచెం రేర్ మల్లెపూల చెట్టు. మీరు చూసినట్లయితే స్మెల్ చూడకుండా ఉండలేము, బట్ చూడకూడదు. సో బ్యాక్ సైడ్ అంతా మీకోసం చూపిస్తున్నా. ఇదంతా కూడా వన్స్ అపాన్ టైం అడవి అనమాట. మొత్తం చూపిస్తూ ఉన్నా. సో ఇది కొత్త కట్టడం అనమాట, అంటే రీసెంట్గా నిర్మించినటువంటిది. సో ఇక్కడ ఉన్నటువంటి బండ ఏంటంటే టెంకాయలు కొట్టుకోవడానికి దానికి దీనికి. సో అమ్మవారి గుడి పైన ఏదైతే ఉందో మీరు చూడొచ్చు. సో అమ్మవారి విగ్రహం కూడా ఉంది అక్కడ.
సో temple బయట ఏదైతే ప్రాంగణం ఉందో సో అక్కడ నుండి ఈశాన్యంలో చిన్న గుట్ట కనబడుతుంది. సో ప్రతి రాయి పైన కూడా స్వామివారి నామాలు ఉంటాయి ఇక్కడ. అదేవిధంగా పైన మీరు చూసినట్లయితే శంకుచక్ర ఏవైతే చిత్రాలు ఉన్నాయో అవి కూడా ఉన్నాయి ఇక్కడ, మీరు చూడొచ్చు. సో ఇవంతా కూడా ఎందుకు ఇక్కడ వేసారంటే ఏదైతే ఉత్సవ సమయంలో మనుషులందరూ ఇక్కడ కూర్చొని ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్స్ని వీక్షించడానికి. పా ఓకే ఫ్రెండ్స్, ఆడికి పోయే ప్రయత్నం చేద్దాం రండి. సో నల్ల బండలు ఎక్కి పోవాల్సి ఉంటుంది, జాగ్రత్తగా రావాలి. ముసలి కష్టం, పిల్లలకి కూడా కష్టమే, ఎందుకంటే ఇది కొంచెం చెదిరిపోయింది ఆల్రెడీ రోడ్డు. పూర్వంకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వస్తుంది. సో పైన ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ నుండి మంచి వ్యూ పాయింట్ కూడా ఉంటుంది అంటున్నారు, చూద్దాం. చూడొచ్చు గోవిందనామాలు చూసుకునిరా, గోవిందనామాలు. ఇక్కడ నుండి మన temple కూడా క్లియర్గా కనపడుతుంది. ఇంకొంచెం పైకి వెళ్ళి చూపించే ప్రయత్నం చేద్దాం రా. అసలు ఇక్కడ ఏముంది అనేదే వస్తేనా. సో ఇక్కడైతే ఏం లేదు, కానీ నాకు తెలిసి ఇక్కడ ఏదో ఆల ఆలయ చరిత్ర అనుకుంటే మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. సో ఇది ఆలయ చరిత్ర అనుకుంటే శాసనం, చూద్దాం. So finally powerful place.
Okay Kiran,
So స్వామివారి ధ్వజస్తంభం ఇక్కడ పైన ఉంటుంది. సో దీని వలన ఈ చుట్టుపక్కల ఏవైతే గ్రామాలు ఉన్నాయో అవన్నీ కూడా స్వామివారు ఒక ఈ ప్లేస్లో ఉన్నారని కనుక్కోవచ్చు అనమాట.
ఈ లైటింగ్ సినిమా తీస్తే
భారీగా ఉంది.
కాదు, అట్ట కాదు, అంత నీడలో.
సో ఇక చూడొచ్చు మీరు, ఇదంతా చాలా డేంజరస్గా ఉంది.
సో ఇదంతా మీరు చూడొచ్చు, చాలా డేంజరస్గా ఉంది. అట్ the same time ఇదంతా అడవి, చాలా అద్భుతంగా ఉంది. మనం ఇందాక వచ్చింది అక్కడ నుండి అడవి స్టార్ట్ అయింది. సో అయినప్పటికీ ఇక్కడ temple ఉంది కనుక ఇక్కడ మానవ కట్టడం ఉంది.
సుమారు పది కిలోమీటర్ దాదాపు
మోస్ట్లీ ఇది ఒక ఒక పది ఇరవై కిలోమీటర్లు మొత్తం అడవి ఉంటుంది. మీరు చూడొచ్చు, ఎటువంటి గుట్టలు గిట్టలు ఏమి ఉండవు. ఇది చూపించి ఇట్లా ఎంత బాగుంది చూడు, చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గుట్ట, ఇది మొత్తం రాళ్లతోనే ఉంది గుట్ట, ఎటువంటి మట్టి అనేది కనిపించలేదు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో వీటికి ఎక్కడానికి ఇబ్బందిగా ఉంటుంది, బట్ కొంచెం యంగ్గా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కితే బెటర్. ముసలి వాళ్ళు అయితే చాలా కష్టం. అట్ the same time పిల్లలు కూడా చాలా కష్టం, ఎందుకంటే ఇవి బాగా కొసిగా ఉన్నాయి. అవి మనం నడిచి ఏదైనా మిస్ అయ్యి స్కిడ్ అవుతామంటే తలలు పగులుతాయి హండ్రెడ్ పర్సెంట్.
కాలు కాలు బ్యాలెన్స్
సో జాగ్రత్తగా ఉండాలి. జస్ట్ ఇక్కడికి వచ్చి చూడొచ్చు మీరు అంతే.
కాలు పెట్టి బ్యాలెన్స్ అయింది.
కాళ్ళు పెట్టి పట్టుకోవడానికి కూడా బ్యాలెన్స్ లేదు. సో ద్వా మీరు ఏదైనా పాపకార్యాలు చేస్తుంటే స్వామివారు ఇక్కడే పడేస్తారు.
భద్రం.
సో ఇక్కడైతే ఏం లేదు, గుట్టపైన జస్ట్ వ్యూ మాత్రం కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఇది చూడొచ్చు, స్వామివారి ఏవైతే మన శంకు చక్రం సంబంధించినటువంటి.
గుడి
సో temple కూడా మీరు ఒక ధ్వజస్తంభం ఏదైతే ఉందో అక్కడ నుండి మీరు చూసే ప్రయత్నం చేయొచ్చు,
temple బాగా.
చూడొచ్చు. సో ఇదే ఆ temple. సో మోస్ట్లీ ఎవరైతే మన శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్య రాజులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ ఎక్కువ శాతం ఈ కొండలపైనే కట్టారనమాట. ఎందుకో టెంపుల్స్, మళ్ళీ వాళ్ళ ఆలోచన విధానాలు, వాళ్ళ యొక్క ఇంజనీర్లు ఎట్లున్నారో మనకు తెలియదు. సో వాళ్ళ ఆలోచనలో ఏముందో మనం పసిగట్టలేమన్నమాట. సో చాలా మంచి ప్లేస్. సో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోస్ ఇంకా కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుకెళ్ళి ఇంకొకటి ఒక చిన్న ఇది ఉంది, సో అది చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే రిటర్న్లో ఉన్నాం, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి చూసుకొని. చిన్న ట్రక్కింగ్ లాగా ఉంది ఇది, చూడొచ్చు. temple, ధ్వజస్తంభం, నేను ఏదైతే శంకు చక్రాలు మీరు చూడొచ్చు. చాలా జాగ్రత్తగా రావాలి ఇక్కడ, చాలా డేంజరస్గా ఉంది ప్లేస్ అయితే, చూడొచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, సో టెంపుల్కి ఆపోజిట్లో మనకి ఇక్కడ ఒక నాగలకట్ట ఉంది. అట్ the same time దానికి ఆపోజిట్లో స్వామివారి రూపం అనేది ఒకటి ఉంది, మీరు చూడొచ్చు. స్వామివారి స్వామివారు హిరణ్యకశిపుణ్ణి సంహరించే ఆ దృశ్యం ఏదైతే ఉందో, సో ఆ దృశ్యాన్ని ఇక్కడ వాళ్ళు చిత్రీకరి చిత్రీకరించడం జరిగింది, మీరు చూడొచ్చు. సో వీరు వీరు దాతలు అనమాట.
చూద్దాం. సో స్వామివారు హిరణ్యకశిపుణ్ణి సంహరించే చిత్రం. భక్త ప్రహ్లాదులు చూడొచ్చు క్లోజ్లో. భక్త ప్రహ్లాదులు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి ఎంజాయ్ చేశారని అనుకున్నా. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కూడా అతి తొందరలో మీ ముందు వస్తుంది. Okay friends, take care, bye.
Okay friends, మన నెక్స్ట్ వీడియో నగర వనం అని ఒక పార్కు. ఇది మనకి pampanur నుండి అనంతపూర్ రోడ్ల మధ్యలో అనమాట. సో pampanur నుండి టూ కిలోమీటర్స్, అనంతపూర్ నుండి దగ్గర దగ్గర పద్దె పదిహేడు పద్దెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. సో ఇక్కడ అద్భు అద్భుతమైనటువంటి place, at the same time park హైలైట్గా ఉంది. సో మీరు వచ్చినప్పుడు పిల్లలతో ఏదైతే మన pampanur temple ట్రిప్ వేసుకున్నప్పుడు దీన్ని కూడా కవర్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ మన భోజనాలు అన్నీ కూడా తినొచ్చు, చాలా హ్యాపీగా ఉంటుంది. సో పిల్లలు ఆడుకోవడానికి చాలా ఇవి ఉన్నాయి, అవన్నీ కూడా మన నెక్స్ట్ వీడియోలో చూద్దాం.